శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దేవుడా, ఓ మంచి దేవుడా, తినడానికి తిండి నిచ్చావు, ఉండడానికి ఇల్లు నిచ్చావు, బ్రతకడానికి ఈ షాపునిచ్చావు. అలాగే ఈ షాప్లో ఉన్న సరుకులని సేల్స్ అయ్యి సూపర్ సేవింగ్స్ అయ్యేలా చూడు దేవుడా. దేవుడా, పక్క దుకాన్ గిరాకు కూడా మాకే వచ్చేలా చూడు దేవుడా. నమాహా. నా కిరాణా షాప్ కూడా ఒక సూపర్ మార్కెట్ అయ్యేలా చూడు దేవుడా. నమాహా. ఈ కిట్టుగాడేంటి ఇంకా రావట్లేదు, టైం అయిపోతుంది. ఈ కిట్టుగాడేంది ఇంకా రాలేదు? నేనున్నానని తెలిసే తెలివిగా టైంకి రాకుండా మళ్ళీ కామెడీగా కవరింగ్ చేస్తాడు. రాని వాడు పని చెప్తా.
Hi Harika, how are you?
ఏమరా కిట్టుగా, షాప్కి టైంకి రావాలని తెలియదా? మా నాన్నకు చెప్పినట్టు హౌల రీజన్ చెప్పినా అనుకో చంపేస్తా. అయినా నీ పాడుబడ సైకిల్ ఏది నడుచుకుంటూ వచ్చినావు?
Harika, మా మదర్కి మోషన్, ఫాదర్కి ఫీవర్, టైంకి ట్యూబ్కి పంచర్ అయింది. వామప్ కోసం అంటూ వాకింగ్ చేసుకుంటూ వచ్చా.
అవునా, మళ్ళీ ఇందాక నువ్వు హాయ్ చెప్పినప్పుడు నీ ఫేస్లో ఆ బాధ కనిపించలేదే.
ఇంట్లో కష్టాలని కన్నిటిని కస్టమర్లకు కనిపించకుండా కవర్ చేయమన్నాడు మీ డాడీ.
మా డాడీ కస్టమర్కి కవర్ చేయమన్నాడు, మాకు కాదు. ఉన్నది అర్ధ కిలో కొడితే చటాకైతావు. పే పోయి పని చూసుకో. వెదవేషాలకు మాత్రం ఏం తక్కువ ఉండదు. మొన్న ఒక్కటి తెచ్చిన రెండు. రే కిట్టు, ఆ అప్పుల అప్పారావు కొడుకు వస్తున్నాడు, వాళ్ళ ఖాతా ఏమైనా క్లియర్ అయిందా?
ఏడు నెలలకెళ్ళి ఏడు వేలు ఇచ్చాడు. ఏడేళ్ళకెళ్ళి మీ డాడీ ఎందుకు ఖాతా ఇస్తున్నాడో ఆ ఏడుకొండల స్వామికే ఎరక. ఇదిగో ఖాతా మేడం.
మా ఊర్లో మా ఇంటి పక్కనే ఉంటుండేరా ఆ అభిమానం మా డాడీకి. ఈసారి రాని వాడు పని చెప్తా.
అక్క గోధుమ పిండి ఇవ్వా?
ఓ ఫిఫ్టీ రూపీస్ తమ్మి.
ఖాతాలో రాసుకో.
పొద్దుగాల మీ తమ్ముడు పాలు ఈయనే తీసుకుంటాడు, సాయంత్రం మీ సిస్టర్ సంతకెళ్ళిన సరుకులు ఈయనే తీసుకుంటది, మీ అమ్మ ఎప్పుడు ఏ సరుకులైనా మా షాప్లోనే తీసుకుంటది, మీ నాన్న మా నాన్న ఫ్రెండే కదా, మేము మీ గల్లీలోనే ఉంటాం కదా. ఇవన్నీ కాకుండా డబ్బులుండే చెప్పన్నా ఇప్పుడే ఇస్తా.
ఒక నిమిషం. ఆ మమ్మీ వస్తున్నా, ఇప్పుడే వస్తున్నా, ఒక నిమిషం. One but. Hello, ఆ మమ్మీ.
నీ ఎర్రి
సూపర్ మేడం, దెబ్బకు దిమ్మ తిరిగి ఉంటుంది.
అంతే కదా, లేకపోతే వాళ్ళ తాతలు ముత్తాతలు దాకా మా కాందాని మీద పడి తింటుంటే ఎట్లా ఊరుకుంటాం రా కిట్టు?
ఏందైతే మళ్ళా
నువ్వేంద్రా బాబు. అరే పొద్దున్నకెళ్ళి గిరాక్ చక్కగా కాలేదురా, ఎవరైనా బాగా బలిసినోడు వస్తే బాధేద్దాం, ఏమంటావు?
బాగా బలిసి నుండి బాతే బాగా గిరాక్ అవుతుందా? మీ డాడీ ఎప్పుడు చెప్పలేదే నాకు.
శాలరీ ఇచ్చేటోళ్ళ మీద సెటైర్లు వేసిన అనుకో సంక నాకిపోతావు, అర్థమవుతుందా? ఎద్దవ్వా. చెట్టాకు చింతపండు, పది గ్రాముల పుట్నాలు, వంద గ్రాముల ఆయిల్, షాంపూ వన్ ప్యాకెట్, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్,
దాంతోపాటు అంత బెల్లం ఇంత అల్లం కూడా ఇవ్వండి.
ఇంత గన్నేరు పప్పు వేస్తే సస్తావు. పోయి కట్టరా.
భయ్యా అన్నీ సపరేట్ సపరేట్ కట్టు, ఓకేనా?
అన్నీ కలిపి కట్టినా ఒక ప్యాకెట్ కాదు.
ఏంది ఇట్లా తీసుకెళ్ళాలా? ఇంత గిరాకీ చేసినాం, ఒక చిన్న కవర్ నేరా, మరి ఇంత కంజూసేంది?
బాస్, కవర్స్ బ్యాన్ అయినాయి, కామన్ సెన్స్ లేకుండా అడగ అడగ అనిపిస్తలేదా? అయినా నువ్వు తీసుకున్న చటాకి ఇక కవర్ ఇస్తాడు, తీసుకోండి.
నా కర్మ.
యా, ఏం కావాలి?
కిలో పప్పు, పావు కిలో పల్లీలు, పది రూపాయలు చక్కెర.
కిట్టు, కిలో పప్పు పది రూపాయల చక్కెర. ఇంతకీ పప్పు పెసరపప్ప కందిపప్ప?
సన్నగా ఉంటుంది చూడు ఆ పప్పు.
ఓ పెసరపప్పు.
అది కాదు, ఆహా ఏదో ఉంది.
పెస ఏది బాస్? మినప్పప్ప?
కాదు కాదు, గుర్తు రావట్లేదే.
ఏ నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావా లేకపోతే మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నావా నువ్వు?
అరే ఏంది మేడం, గంట సేపటి నుంచి గుర్తు పెట్టుకుంటే పట్టుమని పది నిమిషాల ఒకటి నుంచి ఏదో చెప్దాం అనుకున్నా. ఛీ.
రే ఏంట్రా కిట్టు, నేను వాడిని తిట్టినానా కొట్టినానా? వాడు కన్ఫ్యూజ్ అయ్యి ఉల్టా మనల్ని రుబాబ్ చేస్తాడేంది?
కస్టమర్లు అంటే అంతే ఉంటారు మేడం.
వెళ్ళ, కస్టమర్లు అంటే అంతే ఉంటారు మేడం.